Welcome to Prajaakshethram. Andhra Pradesh Congress బాధ్యతలు షర్మిల గారు చేపట్టాక వైసీపీ ఖాళీ అవుతుందని, వైసీపీకి భారీ నష్టం తప్పదని ఒక వర్గం అంటుంటే, ప్రతిపక్ష ఓటు చీలడంతో టీడీపీ జనసేన కూటమికే కొంత నష్టమని మరో వర్గం విశ్లేషిస్తున్నారు. ఈ రెండు విశ్లేషణలోనూ కొంతమేర వాస్తవం ఉంది. అయితే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వడంతో వైసీపీ టీడీపీ కంటే భారీగా నష్టపోయే పార్టీలు ఇంకా ఉన్నాయి. వాటిల్లో ముందు ఉండేది బీజేపీనే. ఆంధ్రప్రదేశ్లో ఎలాగైనా మెరుగవ్వాలని ప్రయత్నిస్తున్న బీజేపీకి షర్మిల గారి రాక ఊహించని విపత్తు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎంతో ఘనం. అదే సమయంలో బీజేపీ గతంలోనూ నామమాత్రమే. వైఎస్ఆర్ గారి నేపథ్యం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు, బీజేపీ వ్యతిరేక ఓటు షర్మిల గారి రాకతో కాంగ్రెస్ వైపు వెళ్లడానికి కొద్దిపాటి అవకాశాలు ఉన్నప్పటికీ బీజేపీకి మాత్రం దాదాపు అన్ని దారులు మూసుకుపోయినట్టే. అయితే టీడీపీ జనసేన కూటమిలో చేరితే మాత్రం ఈ ఎన్నికల్లో బీజేపీ గట్టెక్కవచ్చు. Jai Bhrath national party తో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంతమేర అయినా ప్రభావం చూపించగలరు అనుకున్న జేడీ లక్ష్మీనారాయణ గారు ప్రజల్లోకి ప్రత్యేక హోదా అంశాన్ని ప్రధానంగా తీసుకెళ్లి ఇతర అంశాలను జోడించి రాజకీయం చేయాలని భావిస్తున్న తరుణంలో షర్మిల గారు సైతం ప్రత్యేక హోదా అంశాన్నే ప్రధానంగా వినిపిస్తూ టీడీపీ, వైసీపీ, బీజేపీలను విమర్శించడం ద్వారా జేడీ లక్ష్మీనారాయణ గారి అజెండాను ముందుగానే ప్రజల ముందు ఉంచేశారు. ఇప్పటికే Jai Bhrath national party నాయకులుగా చెప్పుకుంటున్న కొందరు కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. గతంలో ఆంధ్రప్రదేశ్లో వెలుగు వెలిగిన కాంగ్రెస్ పార్టీకి ఆర్థిక స్తోమత, మీడియా మద్దతు, కొంత చరిష్మా ఉన్న షర్మిల గారి రూపంలో కాంగ్రెస్కు కలిసొచ్చింది. ఈ విషయాల్లో జేడీ లక్ష్మీనారాయణ గారికి మద్దతు అంతంత మాత్రమనే చెప్పాలి. కాబట్టి షర్మిల గారి ఎంట్రీతో Jai Bharat national party J D Lakshminarayana గారు ఏమాత్రం ప్రభావం చూపగలరో చూడాలి. ఈ కోవలోకే వస్తారు జై భీమ్ పార్టీ JadaSravanKumar గారు. కమ్యూనిస్టు పార్టీలు కాంగ్రెస్తో కలిసి వెళ్లే అవకాశాలు ఉండడంతో షర్మిల గారి ఎంట్రీతో కమ్యూనిస్టు పార్టీలకు కాస్తో కూస్తో మేలు జరగచ్చు.